కండువా కప్పితే పార్టీ మారినట్టా? ప్రతిపక్షాలపై రేవంత్ రెడ్డి సర్జికల్ స్ట్రైక్. తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెను ప్రకంపనలు సృష్టించాయి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలపై ఆయన చేసిన ఎదురుదాడి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తుంది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశంపై సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో స్పందించారు. కండువా కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు కాదు కదా, నేను ఈ రోజు కూడా చాలా మందికి కండువాలు కప్పాను. ఆ కండువాలో ఏముందో వారికే తెలియాలి. ఎవరింటికైనా వెళ్తే ఏం భోజనం పెడతారో మనకెలా తెలుస్తుంది అంటూ ఆయన వ్యంగ్యాస్త్రాలు స్పందించారు. అసెంబ్లీలో Harish Rao తమ బలం ముప్పై ఏడని చెప్పారని గుర్తు చేస్తూ ఈ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారో వారికే తెలియాలని, దీనిపై స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక అంతటితో ఆగకుండా రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్, కేటీఆర్, Harish Rao, సంతోష్ రావు ఈ నలుగురు కలిసి కవితపై దాడి చేస్తున్నారు. ఇది వారి ఆస్తి పంచాయతీల గొడవ, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను కవితను సపోర్ట్ చేయడం లేదు, కానీ జరుగుతున్న నిజాన్ని చెప్తున్నాను. కేసీఆర్ కుటుంబాన్ని తెలంగాణ ప్రజలు ఎప్పుడో బహిష్కరించారు అని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం స్కామ్పై సిబిఐ విచారణను కేటీఆర్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సహాయంతో ఆపుతున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటు వేయకుండా బీజేపీకి పరోక్షంగా సహకరించడమే దీనికి నిదర్శనం. కిషన్ రెడ్డికి సొంత ఆలోచనలుండవు, ఆయన కేవలం కేటీఆర్ చెప్పినట్టే వింటారు అని రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.